ఎప్పుడు బిడ్డలరా, నాకు సమస్యలు వస్తాయి, మీకు సమస్యలు వస్తాయి. బ్రతుకు కాలమంతా ఈరోజు ఈ కష్టం, రేపు ఇంకొక కష్టం, ఈరోజు ఈ శ్రమ, రేపు ఇంకొక శ్రమ, ఈరోజు ఈ ఇబ్బంది, రేపు మరొక ఇబ్బంది వస్తుంది. అయితే ప్రతి పరిస్థితిలో ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మనుషులను సంప్రదించుకో, బంధువులను సంప్రదించుకో, రక్త సంబంధికుల్ని పొరపాటును సంప్రదించుకో. ఎందుకో తెలుసా? రక్త సంబంధికులు కానీ, మనుషులు కానీ, శరీర సంబంధమైన వాళ్ళు కానీ ఉద్రేకపూర్వకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఎలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లోనైనా దేవుని సన్నిధిలో మోకరించి, దేవా నేను ఇలా చేయాలనుకుంటున్నా, చేయమంటారా? ఇలా వెళ్ళాలనుకుంటున్నా, వెళ్ళమంటారా? ఈయన మాట్లాడకుండా మౌనంగా ఉండే మాయాస్వరూపి కాదు, తన ప్రజలతో ముఖాముఖిగా దేవుడు మాట్లాడతాడు. ఓ తమ్ముడు అంటాడు, అన్నయ్య మా ఇంట్లో చివరికి నూట యాభై రూపాయల సెల్ ఫోన్ ఛార్జర్ కొనేటప్పుడు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుణ్ణి అడుగుతా, దేవా సెల్ ఫోన్ కొనమంటారా, షాప్కి వెళ్ళమంటారా, ఏ సెల్ ఫోన్ ఏ ఛార్జర్ కొనమంటారు, సెల్ ఫోన్ ఛార్జర్ కొరకు కూడా నేను ప్రార్థన చేస్తాను అన్నాడు ఒక తమ్ముడు. నేను చూసి అన్న, భలే ఓడు అయ్యా కాబు, మరీ చెప్పొచ్చు కానీ అంత ఓవర్ చెప్పొద్దు అని పక్కంట ఆయన అంటున్నాడు. నేను అడిగా, ఎందుకు తమ్ముడా సెల్ ఫోన్ ఛార్జర్ కొనటానికి కూడా ఎందుకు ప్రార్థన చేసుకొని వెళ్తావు? ఆ తమ్ముడు ఒక ఫోటో చూపించాడు. ఒక ఇంట్లో ఆ తండ్రి సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఫోన్ అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు, మంచం మీద ఫోన్ పెట్టి. ఆ చిన్న పిల్లోడు, సంవత్సరం పిల్లోడు, ఆ మంచం మీద డొర్లాడుతూ డొర్లాడుతూ మొత్తానికి ఆ ఛార్జర్ వైర్ తీసుకొని క్యాడ్బరీ చాక్లెట్ నవిలినట్లుగా నవిలాడట. ఏమైపోయిందో షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. ఆ చిన్న బిడ్డకి ఉన్న పాటున రెండు కళ్ళు పోయాయట. రెండు కళ్ళు చూపించి అంటాడు, అన్నా సెల్ ఫోన్ ఛార్జర్ విషయమై దేవుని చిత్తం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయొచ్చా చేయొద్దా మీరు చెప్పండి. అక్కడున్న సేవకులందరూ తలదించారు. మీకు తెలుసా, భక్తసింగయ్య గారు తల వెంట్రుకలు పెరిగినప్పుడు సహజంగా మనం ఎప్పుడు కటింగ్ చేయించుకుంటాం, జుట్టు పెరిగింది, వెంట్రుకలు చెవి మీదకి వచ్చాయి, జుట్టు పెరిగిన వెంటనే మంగళ షాప్కి వెళ్తాం. కానీ దైవజనుడు భక్తసింగ్ గారు ఉన్నారు చూసారా, చివరికి కటింగ్ చేసే విషయంలో కూడా దేవా మంగళ షాప్కి వెళ్ళమంటారా? భక్తుల ఆత్మీయ స్థాయి చూడండి. మనకు కొన్ని ఎట్లా ఉంటాయంటే ఊరుకోండి అన్న మరి విచిత్రం కాకపోతే అన్నట్లుంటాయి. ఆ భక్తులు వేసే ప్రతి అడుగు దేవుని చిత్తాన్ని కనుక్కున్నారు. దేవుని చిత్తాన్ని కనుక్కుంటే ఏం జరిగిద్దో తెలుసా? బైబిల్లో ఒక అద్భుతమైన మాట, లోకము దాని ఆశలు గతించిపోతాయి కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుస్తాడు.